Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, Sunrise Institute director. I'm mathematics faculty. So G P G P O రెండవ దశ ఎగ్జామ్ కూడా కంప్లీట్ చేసుకోవడం జరిగింది. మరి మొదటి దశ రెండవ దశలో ఎంతమంది ఎగ్జామ్ రాశారు, మరి ఎగ్జామ్ రాయగా మొత్తం పోస్టులు ఎన్ని ఉన్నాయి, సో ఎగ్జామ్ రాస్తే అందులో ఎన్ని పోస్టులు పోయే అవకాశం ఉంది, మనకు కొత్తగా ఇక రాబోయే రిక్రూట్మెంట్ అంటే మనకు కొత్తగా వచ్చే రిక్రూట్మెంట్ ఏ విధంగా ఉంటుంది, ఎంత రాబోతుంది అనే విషయం గురించి క్లారిటీగా నేను ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నాను. అయితే చాలామంది కూడా ముందుగానే చెప్తున్నాను, so first of all YouTube channel చూసేటప్పుడు పాజిటివ్ థింకింగ్తో చూడండి. సో నెగిటివ్ థింకింగ్తో చూసి మీరు నెగిటివ్గా ఏదో చూడకండి. అసలు చూడకున్నా పర్వాలేదు, మీరు నెగిటివ్ ఆలోచన పెట్టుకొని చూస్తే మీ మైండ్ సెట్ నేను కాదు బాగు చేసేది, ఎవరు కూడా బాగు చేయలేరు. సో కాబట్టి నేనేమంటున్నా, నేను చెప్పే దాంట్లో వాస్తవం ఎంత ఉందో చూసిన తర్వాత నువ్వు ఒకసారి ఆలోచించుకోండి మిత్రులారా. సో ఓకేనా, రైట్. మరి రైట్ మిత్రులారా, సో సూర్య డిఎస్సి ఎప్పుడు చెప్పండి సార్. ఆ డిఎస్సి ఎప్పుడు, ఇప్పుడు నేను జీపీఓ గురించి మాట్లాడటానికి వచ్చాను. సో జీపీఓ గురించి ముందుగా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. సో జీపీఓ పోస్టులు ఎన్ని, నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది, సో అదేవిధంగా మొదటి దశ రెండవ దశలో మరి ఎన్ని పోస్టులు పోతున్నాయి, మరి మిగిలినవి ఎన్ని పోస్టులు ఉంటున్నాయో సో ఈ వీడియోలో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నాను. సో జీపీఓ నోటిఫికేషన్ అనేది సో జీపీఓ నోటిఫికేషన్ అనేది మనకు అతి త్వరలోనే రాబోతుంది అని కూడా మీ అందరికీ తెలియపరుస్తున్నాను. సో ఎప్పుడు వస్తుంది ఏంటిది అంటే ఆల్రెడీ చాలా సందర్భాలలో వీడియోలు కూడా చేశాను. సో నూటికి తొంభై తొమ్మిది శాతం మనకు ఉద్యోగాల ప్రకటనల గురించి ఆగస్టు రెండో వారము లోపుల్ని క్లియర్గా చెప్పడం జరుగుతుంది. మొత్తం క్లియర్గా సో అన్ని విధాలుగా చెప్పడం జరుగుతుంది మిత్రులారా. సో ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సో ప్రతి ఒక్క విషయం కూడా మరి మొదటి దశ మొదటి దశ రెండవ దశలో మరి మొదటి దశ రెండవ దశలోని ఎగ్జామ్ రాసినది ఎంతంటే మూడు వేల నాలుగు వందల యాభై నాలుగు మంది సో మొదటి దశలో ఎగ్జామ్ రాశారు. రెండవ దశలో పదిహేడు వే పదిహేడు వందల పదిహేడు వందల పదిహేడు వందల ఇరవై నాలుగు దాదాపుగా పదిహేడు వందల ఇరవై నాలుగు మంది ఎగ్జామ్ రాశారు. సో మరి ఈ యొక్క ఎగ్జామ్లో మొత్తం రాసింది ఎనిమిది ఏడు సో పదకొండు సో ఐదు ఐదు వేల నూట డెబ్బై ఎనిమిది మంది దాదాపుగా అంటే ఐదు వేల ఐదు వేల రెండు వందల మంది పరీక్ష రాసినట్లయితే ఐదు వేల రెండు వందల మంది పరీక్ష రాశారు. మరి వీళ్ళు మొత్తం పోస్టులు థౌజండ్ Ten thousand one ninety four పోస్టులు ఉండడం జరుగుతుంది. Ten thousand one ninety four అంటే పదివేల నూట తొంభై నాలుగు పోస్టులు మనకు మొత్తము టోటల్ వేకెన్సీస్ ఉన్నాయి. మరి ఈ యొక్క జీపీఓలో మరి దాదాపుగా ఒక ఐదు వేల రెండు వందల పోస్టులు పోతే అంటే మరొక ఐదు వేల పోస్టులు మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. అంటే దాదాపుగా ఒక ఐదు వేల మంది ఐదు వేల ఉద్యోగాలు ఐదు వేలకు చిల్లరగానే వస్తాయి. అంటే ఐదు వేల కంటే ఎక్కువగా వస్తాయి. అంటే ఐదు వేల నుండి ఆరు వేల మధ్య నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. సో మరి ఈ యొక్క అవకాశం మరి ఈ ఒకటే వస్తుందా సార్, ఇంకేమన్నా వస్తుందా అంటే నేను చెప్పడం జరిగింది, ఆగస్టు ఆగస్టు రెండవ వారము లోపు రెండవ వారము లోపు వారము లోపే మనకు ఖచ్చితంగా మనకు ఖచ్చితంగా ఒక క్లియర్ కట్గా రాబోతుంది. తెలంగాణలో ఏమేమి ఉద్యోగాలు వేస్తాము, ఎప్పుడు వేస్తాము అని గవర్నమెంట్ ప్రకటించబోతుంది హండ్రెడ్ పర్సెంట్. సో ఈ ఒక ఆగస్టు ఇరవయో తారీఖు ఆగస్టు రెండో వారము లోపున ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ అనేది వీటి గురించి ఒక క్లారిటీ వస్తుంది. ఎవరైతే సీరియస్ ఆస్పరెంట్స్ ఉన్నట్లయితే వాళ్ళు మాత్రము గుర్తుపెట్టుకోండి. ఈ సీరియస్ ఆస్పరెంట్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. So D S C, so G P O, so next one S I constable S I constable. So అంటే డిఎస్సి అంటే ఇక్కడ విద్యకు సంబంధించినవి ఏవైనా ఉంటాయండి. సో విద్య అంటే మోడల్ స్కూల్ కావచ్చు, గురుకులాలు కావచ్చు, సో డిఎస్సి కావచ్చు, ఇవన్నిటికి సంబంధించినవి. సో మొదటగా వచ్చే నోటిఫికేషన్స్ ఎక్కువగా వేకెన్సీస్ ఉన్న నోటిఫికేషన్స్ కూడా ఇవే. మరి జీపీఓ సిలబస్ చూసినట్టయితే so paper one, so paper two, so paper one paper two same ఇంతకు ముందుకు విఆర్ఏ విఆర్ఓ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగానైతే ఉంటుందో almost ninety nine percent so అదే ప్యాటర్న్ లో ఉండే అవకాశం ఉంది మిత్రులారా. సో ఎవరైనా సీరియస్ ఆస్పరెంట్స్ సో ఎవరైనా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉన్నట్లయితే వాళ్ళు ఆ ప్రిపరేషన్ని అలానే కొనసాగించండి. సో ఎందుకంటే ఇప్పుడు రాబోయే నోటిఫికేషన్లో సో హండ్రెడ్ పర్సెంట్ ఇవి ఉంటాయి. సో వీటి మీద కూడా నేను క్లారిటీ ఇవ్వడం కాదు, మన గవర్నమెంట్ మన ప్రభుత్వము ఖచ్చితంగా ఇప్పుడు సో ఎట్టకేమేమైనా ఆగస్టు రెండో వారము లోపు ఇవ్వకుంటే యుద్ధం స్టార్ట్ అవుతుందని వాళ్లకు కూడా తెలిసిపోయింది. సో ఇది మిత్రులారా ప్రతి నిరుద్యోగి గుర్తుపెట్టుకోండి. అంటే ఖచ్చితంగా ఆగస్టు రెండో వారము లోపు మనము గంక ఉద్యోగాల గురించి ప్రకటించకపోతే ఇక ఊళ్ళకు పోయి సర్పంచ్ ఎలక్షన్ల గురించి మాట్లాడే అర్హత కూడా ఉండదు అని కూడా గవర్నమెంట్ కి ఒక రకంగా అనిపిస్తుంది మిత్రులారా. సో ఇది ఖచ్చితంగా మీరు గుర్తుపెట్టుకోండి. హండ్రెడ్ పర్సెంట్ మనకు ఎప్పుడు నోటిఫికేషన్స్ ఎప్పుడు వస్తున్నాయో ఎప్పుడు ఏవైతున్నాయో అనేది ఒక క్లారిటీగా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఖచ్చితంగా ఇది ఇచ్చి నెరవేరుతారని కూడా నేను అనుకుంటున్నా. ఇది ఇవ్వకుంటే వాళ్ళకి వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుందని కూడా నేను చెప్తున్నా. సో కాబట్టి ప్రతి నిరుద్యోగి కూడా ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అయ్యుతున్న ప్రిపేర్ అవుతున్నట్లయితే ఇక ప్రిపరేషన్ అనేది మొదలు పెట్టండి, ఇక ప్రిపేర్ అనేది కండి. ఖచ్చితంగా మీ ఆశయాలని నెరవేర్చుకోవాలంటే మీ యొక్క ప్రిపరేషన్ని ఇప్పటి నుంచే కొనసాగించుకోండి. సో మరి జీపీఓ ఎన్ని వేకెన్సీస్ ఉంటాయంటే నేను చెప్పడం జరిగింది కదా, ఫైవ్ కే, దాదాపుగా ఐదు వేల కంటే ఎక్కువగా మరి పోస్టులతోనే మనకు జీపీఓ నోటిఫికేషన్ కూడా వస్తుంది మిత్రులారా. సో ఈ యొక్క విషయాన్ని మీ మిత్రులందరికీ కూడా తెలియపరచండి. ఈ యొక్క చిన్న లైవ్ని సో మీరందరూ కూడా మనస్ఫూర్తిగా ఒకసారి వినండి. మీకేమన్నా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ రూపంలో చేయండి. హండ్రెడ్ పర్సెంట్ నేను మీకు లైవ్లో మళ్ళీ ఒక వీడియో లైవ్లోకి వచ్చి వీడియో చేస్తాను మిత్రులారా. మీ Nani Yadav మీకు ఎల్లప్పుడూ తోడుంటాడు. Thank you, thank you, all the best.